కర్ణుడి చావుకి 100 కారణాలు అంటారు. అలా ఢిల్లీలో నాలుగోసారి అధికార పీఠం ఎక్కాలనుకున్న కేజ్రీవాల్ ఓటమికి కూడా 100 కారణాలున్నాయి. కానీ ప్రధాన కారణం మాత్రం చెప్పుకోవాలి. ఏ అవినీతి నిర్మూలన అనే ఎజెండాతో ఆమ్ ఆద్మీ అనే పార్టీ 12 ఏళ్ల క్రితం ఊపిరి పోసుకుందో, మూడుసార్లు ఢిల్లీ ప్రజల మనసు గెలుచుకుందో ఆ పార్టీ ఇప్పుడు ఓడిపోవడానికి కారణం కూడా అదే అవినీతి ఆరోపణలు. ఎస్, ఢిల్లీనే కాదు, తన బలాన్ని పంజాబ్, గోవాకు పరుచుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పుడు తన పునాది అయిన ఢిల్లీని కోల్పోవడానికి కారణం కేజ్రీవాల్ మీద తుడుచుకోలేనంత బలంగా పడిపోయిన అవినీతి మరకలు. కేజ్రీవాల్ అవినీతి చేశాడని మేము చెప్పట్లేదు, ఆ విషయాన్ని కోర్టులే తేలుస్తాయి. కానీ Delhi liquor scam case Aam Aadmi పార్టీని ప్రజల దృష్టిలో పలుచన చేసింది అనేది మాత్రం ఎన్నికల ఫలితాలు చెబుతున్న వాస్తవం. ఓసారి ఆమ్ ఆద్మీ పార్టీ టైం లైన్ చూడండి. కేజ్రీవాల్పై ప్రజల్లో ఆదరణ గత 3 ఎలక్షన్స్లో ఎప్పుడూ తగ్గలేదు. 2013లో అప్పుడే పార్టీ పెట్టి ఎలక్షన్స్లోకి దిగిన 28 స్థానాలిచ్చి కాంగ్రెస్ సాయంతో అధికార పీఠాన్ని కట్టిపెట్టిన ప్రజలు 2015, 2020లో మాత్రం అసలు ఏ పార్టీ పొత్తు అవసరం లేని స్థాయి మ్యాండేట్ను ఆమ్ ఆద్మీకి ఇచ్చారు. 2015లో 70కి 67 స్థానాలను చీపురు పార్టీనే ఊడ్చేసింది. 2020లో కూడా 70కి 62 స్థానాలతో మూడోసారి పట్టం కట్టారు అక్కడ ప్రజలు. కానీ ఈసారి మాత్రం అలా కాలేదు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మనీష్ Sisodia లాంటి కీలక వ్యక్తులు, ఆఖరుకు సీఎంగా ఉన్న కేజ్రీవాల్ కూడా జైలు పాలు కావడంతో ప్రజల్లో ఆమ్ ఆద్మీ పార్టీ అవినీతి చేసిందనే అభిప్రాయాన్ని ప్రతిపక్షాలు బలంగా తీసుకువెళ్ళగలిగాయి. ఫలితమే ఏ అవినీతి నిర్మూలన సిద్ధాంతంతో రాజకీయాల్లోకి వచ్చి ఓ కొత్త మార్పును కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ ద్వారా తీసుకొచ్చారో ఇప్పుడు అదే అవినీతి మరకలు కేజ్రీవాల్ను గద్దె దింపి తాత్కాలికంగా ఆమ్ ఆద్మీ పార్టీకి విరామాన్ని ఇచ్చాయి.